Welcome to welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. అయితే ముందుగా ప్రధానంగా మనం ఈరోజు వార్తల్లో ప్రధాన అంశాలు కనుక మనం చూసినట్లయితే, ముందు ఈరోజు గురువారం ఫిబ్రవరి ఐదు గురువారం రోజు రెండు వేల ఇరవై ఆరు కాబట్టి ఈరోజు అసలు శుభ సమయాలు ఏంటి అనేది కనుక మనం చూసినట్లయితే, ఈరోజు తిథి బహుళ చవితి, రాత్రి ఒకటి యాభై ఆరు వరకు కూడా ఉంటుంది. అలాగే నక్షత్రం కనుక చూసినట్లయితే ఉత్తర రాత్రి పన్నెండు గంటల నలభై మూడు నిమిషాల వరకు ఉంటుంది. శుభ సమయాలు కనుక మనం చూసినట్లయితే ఆరు గంటల ముప్పై రెండు నిమిషాల నుండి ఏడు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు, అలాగే పదకొండు గంటల నాలుగు నిమిషాల నుండి పన్నెండు గంటల పదకొండు నిమిషాల వరకు, పదకొండు గంటల మూడు నిమిషాల వరకు, మధ్యాహ్నం రెండు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. ఇక వజ్రం ఉదయం ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి తొమ్మిది గంటల నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. ఇక అమృత గడియలు కనుక చూసినట్లయితే సాయంత్రం ఐదు గంటల పదహారు నిమిషాల నుండి ఆరు గంటల యాభై ఏడు నిమిషాల వరకు కూడా అమృత గడియలు ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక మరొక విషయం ఏంటంటే, ఇక మన ఆధ్యాత్మిక పరంగా ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ ఎంత సంపద ఉన్నా చాలామందికి ఆనందం ఉండదు. అటువంటి వారు ఏం చేయాలి అనేది కనుక మనం చూసినట్లయితే, అంటే ఏం చేయాలనే దానికన్నా కూడా ఎంత సంపద ఉన్నా కానీ కొంతమంది ఇబ్బందులు గురవుతూ ఉంటారు కాబట్టి అటువంటి వారికి సంబంధించి కూడా మనం చూసినట్లయితే ఇక్కడ ముఖ్యంగా సంపద ఎంతున్నా కానీ దాన్ని అనుభవించలేకపోతే అందుకు పండితులు కొన్ని పరిహారాలు కూడా చెబుతూ ఉన్నారు. అయితే శనివారం శనగలు ఇక్కడ పంచడం, శివలింగానికి బిల్వార్చన శనివారం అంటే బిల్వార్చనతో పూజలు చేయడం మంచిదని చేయాలనుకోని అనుకున్న వారు కూడా తప్పనిసరిగా చేయాలని, అమ్మవారికి పసుపు చీర సమర్పించాలి. శుక్రవారం రోజు ధ్వజస్తంభం వద్ద మినప్పిండి దీపం వెలిగించాలని, ఇంటికి వేపాకుల దండ కట్టడం వల్ల కూడా దిష్టి తొలగి ఆస్తులు అనుభవించేటువంటి యోగం కలుగుతుందనేసి కూడా చెప్తున్నారు. దానాలు మిశ్ర ఫలితాలు అంటే శీఘ్రమైనటువంటి ఫలితాలు వెంటనే ఫలితాలను కూడా ఇస్తాయని కూడా చెప్తున్నారు పెద్దలు, గురువులు. కాబట్టి తప్పనిసరిగా ఆ రకంగా మీరు చేయొచ్చని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇక మరొకటి, పూజలో మనం వింటూ ఉంటాం. మనం ఎప్పుడైనా పూజ చేస్తున్నట్టు ఉన్నప్పుడు పంతులు గారు మమ అనుకోండి అని అంటూ ఉంటారు. అయితే పూజలో మమ అని ఎందుకు అంటారు అనేది కనుక మనం చూసినట్లయితే, ముఖ్యంగా ఇక్కడ పూజ చేసేటువంటి వారు మమ అనడానికి, అంటే పూజ చేసేటప్పుడు పురోహితులు అంటే పండితులు చెప్తూ ఉంటారు, మంత్రాల మధ్యలో కూడా మనల్ని మమ అనమని చెప్తూ ఉంటారు. అయితే సంస్కృతంలో మమ అంటే నా లేదా నా కోసమే అని అర్థం అనమాట. అంటే మంత్రాలన్నీ కూడా క్లిష్టంగా ఉండి